Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమై దివ్యమై తేజోమయమైనటువంటి మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని దివ్య చరితలు. కంసుడు తన చెల్లెలైనటువంటి దేవకీదేవిని వసుదేవునికిచ్చి పెళ్లి చేశాడు. తన చెల్లెల్ని స్వయంగా అత్తవారింటికి తీసుకొని వెళుతుంటే ఆకాశవాణి పలికింది, ఓరి కంస, ఏ చెల్లెలను తృప్తిపరచాలని నువ్వు తీసుకొని వెళుతున్నావో ఆ చెల్లెలకి అష్టమ గర్భంలో అంటే 8వ గర్భంలో పుట్టినటువంటి వాడు నిన్ను సంహరిస్తాడు అని ఎప్పుడైతే ఆకాశవాణి పలికిందో చెల్లెల మీద ఉన్నటువంటి ప్రేమను తుంచుకున్నాడు క్షణంలో. వెంటనే వరలో ఉన్నటువంటి కత్తిని తీశాడు. దేవకీదేవి అరే ఇంకా నెత్తిన అక్షింతలు నేల జారలేదు, కాళ్ల పారాణి ఆరలేదే, అలాంటి ఆ పెళ్లి కూతురుని అమాంతం కొప్పబట్టుకొని నానా దుర్భాషలాడి ఆ చేతిలో ఉన్నటువంటి కత్తితో నరకబోతూ ఉంటే వసుదేవుడు వచ్చాడు. ఆగు, చెల్లెలు సంహరించకూడదు, ఈ చెల్లెలు నీకు పుత్రిక లాంటిది, పేరుకు చెల్లెలే కాని పుత్రిక వంటిది, ఉత్తమురాలు, గౌరవింపదగినటువంటి ప్రవర్తన కలిగింది. ఆమె భయం చూడు ఎలా ఉన్నదో. కొత్త పెళ్లి కూతురు, చాలా చిన్న వయస్సులో ఉన్నది, చక్కని లక్ష్మీకళతో ఉట్టిపడుతున్నది. అన్న అయినటువంటి వ్యక్తి భయాన్ని పోగొట్టాలి, చీరలు మాడలు ఇవ్వాలి, ధనం ఇవ్వాలి, ఏదైనా మంచి చీర కొనిపెట్టాలి, చెల్లెల్ని గౌరవించాలి. అలా కాకుండా నీవు ఈమెను సంహరించటం ఎలా భయపడుతున్నదో చూడు లోపల. ఓ కరుణామయ, ఇదిగో నీకు నేను చేతులెత్తి మొక్కుతున్నాను, ఈమెను రక్షించు. ఈ విధంగా వసుదేవుడు అనునయంగా కంసుని యొక్క మనస్సును కలిచివేసేటువంటి విధంగా మాట్లాడాడు.
ఇలా మాట్లాడినప్పటికీ కంసుడికి జాలి కలగలేదు. అతడు కోపముతో కూడినటువంటి చూపులు చూచాడు. నిప్పులు రాలుతూ ఉంటగా ఆ కళ్ళ వెంట నిప్పులు రాలుతూ ఉంటే దేవకీదేవిని చంపబోయినాడు. అతని మూర్ఘత్వాన్ని గ్రహించి వసుదేవుడు ఎలాగైనా సరే అతన్ని ఒప్పించాలని తనలో ఇలా అనుకున్నాడు. ఎలా ఒప్పించాలి, ఈ చంపకుండా చెయ్యాలి అనుకుంటున్నాడట. మానవులకు బేలతనం పనికిరాదు, మానవులకు బేలతనం పనికిరాదు. ఎక్కడైనా ఎప్పుడైనా కాలమే వాస్తవం. వాస్తవం అనేటువంటి వివేకం వదలరాదు. ఆత్మబలం గట్టిగా నిలబడి తన బుద్ధి ఎంతవరకు ప్రయత్నిస్తుందో అంతవరకు ఉపాయం ఆలోచించాలి, ఆలోచించి ఆచరించాలి అనుకున్నాడు. తన బుద్ధి బలం ఎంత ఉపయోగిస్తుందో ఇక్కడ ఎలాగైనా సరే దేవకీదేవిని రక్షించాలి, తన బుద్ధిబలం అనుకున్నాడు. నిశ్చయించి స్థిరమైనటువంటి బుద్ధితో నిశ్చయించుకున్నాడు. స్థిరమైనటువంటి బుద్ధితో నిశ్చయించుకొని వసుదేవుడు అంటున్నాడు, ఆపద పాలైనటువంటి దేవకీదేవిని రక్షించాలి అనేటువంటి ఊహతో పుట్టబోయేటువంటి కుమారులను వీళ్లకు ఇచ్చివేస్తానటం ఇప్పటికి మంచిది అనుకున్నాడు. దేవకీదేవి అంటే కోపం లేదుగా, దేవకీదేవికి పుట్టినటువంటి బిడ్డలుగా కోపం అని భావించి తన బిడ్డల్ని ఇచ్చేస్తానన్నాడు. ఏం చేసుకుంటావు, ఏం జరుగుతుందో త్వరగా చూద్దాం. ప్రస్తుతం ఇప్పటికి ప్రాణాలు కాపాడతాయి, రేపటి మాట రేపు. కోపం వచ్చిన వాడు 2 రోజులు నిద్రపోయిన తర్వాత మనల్ని మర్చిపోతాడు అవన్నీ. అలాగే మళ్ళీ చెల్లెల మీద ప్రేమ కలుగుతుందనుకో, మేనళ్ళ మీద ప్రేమ కలుగుతుందేమో. ప్రస్తుతం ఈ కోపంతో ఉన్నారు గనక మనం కూడా చూడండి, మాట్లాడుతూ మాట్లాడుతూ నాన్న అది కొనిపెడతావా లేదా, కొనిపెడతావా లేదా, కొనిపెడతాను అన్నం తింటా, కొనిపెడతాను అన్నం తింటా, కొనిపెడతాను అన్నం తింటా అంటే ఏం చేస్తాడు, కొంటాను లేరా నువ్వు అన్నం తినే వెళ్ళిపోదాం అంటాడు. అన్నం తిన్న తర్వాత వాడికి బద్ధకం ఏదో చూసి రేపు మెల్లమెల్లగా దాన్ని పక్కకు పెడతాడు. మొట్టమొదటి ఏమంటాం, సరేనంటాం, ఎదురు చెప్పం. అలాగే ప్రాణాలతో నిలిచి ఉంటే రేపో ఏదో మార్గం దొరకబోతుందా? పుత్రులే పుట్టి వారి వెంట మృత్యువు కూడా వచ్చేసిందనుకోండి, రాని అందాక వీడు బ్రహ్మదేవుని చేత ఏ ఆపదకుండా పొందకుండా ఉంటాడా? అబ్బో పుత్రుడు పుట్టేదో ఒక సంవత్సరానికి, ఈ లోపుగా ఏదైనా మార్పులు రాకపోతాయా? ఏదైనా చక్కని ఆలోచన అనుకున్నాడు. చక్కని ఆలోచన ఉపాయం ఉంటుందా ఉండదా? అప్పటికి ప్రస్తుతం ముందు ఈ ఉపాయాన్ని, ఈ అపాయంతో ఉపాయాన్ని తప్పించాలి. అపాయము దాటటానికి ఉపాయము కావాలి. ఏదో ఒకటి ఆలోచించి దేవకీదేవిని రక్షించిన తర్వాత మళ్ళీ అబ్బో అబ్బాయి పుట్టే సంవత్సరానికి ఈ లోపు ఎన్ని మార్పులు వస్తాయో. అడవిలో పుట్టినటువంటి దావాగ్ని, అడవిలో పుట్టినటువంటి దావాగ్ని ప్రక్కనున్నటువంటి చెట్లను కూడా విడిచి ఎగసి ఎక్కడో దూరాన ఉన్న చెట్లను దహించి వేస్తుంది. లోకంలో చూస్తున్నాం మనం. వచ్చింది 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 అగ్ని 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 పక్కన ఉన్నటువంటి చెట్టుని తగలబెడుతున్నది అనుకుంటాం. అయిపోయింది ఈ చెట్టు కూడా. గాలి ఇటు వీచి ఆ పక్కన ఉన్న చెట్లు అటు తగలబెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. చూడండి, తుఫాను కూడా అంతే. మచిలీపట్నం రేవుడు దాటుతున్నది అని 4 రోజులు చెబుతూ చెబుతూ ఉంటే ఇంతలో ఏ సమయంలోనూ మచిలీపట్నాన్ని దాటి అటు ఇంకో వైపు వెళుతున్నది ఒరిస్సా వైపు అంటాడు.
ఇక్కడ ప్రాణగండం తప్పుతుంది. ఇక్కడ ప్రాణ పోతున్నదని తెలుసు, కానీ వెంటనే ఆ భగవంతుని లీలలు, అడవిలో ఉన్నటువంటి దావాగ్ని మండుతూ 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 ఇలా మండుకుంటూ వచ్చి ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, దీన్ని కూడా దగ్ధం చేద్దామనుకుంటున్న సమయంలో చూడండి, దైవఘటన వలన ఎవరు ప్రార్థించారో చెట్ల మీద వృక్షాలు ఆ పక్షులు ప్రార్థించినయో ఏం చేసినయో ఆ అగ్నిదేవుడు వెంటనే గాలి వీచి ఇక్కడ దాకా వచ్చి మామూలుగా తగలబెట్టుకుంటూ వస్తున్నది. కానీ గాలి వీచగానే అటు వెళ్ళిపోతుంది. అలాగే వీళ్ళందరినీ చంపుతాను, నేను నరికేస్తాను అన్నటువంటి వాడు ప్రస్తుతం దేవకీదేవిని గనక కాపాడితే రేపొద్దున ఏం జరుగుతా? కాబట్టి అలాగే కర్మను అనుసరించి జన్మ మృత్యు అనేటువంటి కారణాలు దూర దూరంగా పోతూ ఉంటాయి. ఇవి ఎన్ని చూస్తున్నాం. మరణిస్తున్నాడు అనుకున్నవాడు బ్రతికి రావచ్చు, వీడు నేను బ్రహ్మాండంగా బతుకుతానన్నవాడు క్షణంలో మరణించవచ్చు. ఎవడికి ఏది ఎలా జరుగుతుందో ఎవడికి తెలియదు. భగవంతుని యొక్క లీలలు ఇంత తెలిసి తొట్టుబాటు పడటం ఎందుకు? ఇన్ని తెలుసు మనకు. ఇప్పుడు మనం తొట్టుబాటు పడకూడదు. కుమారులను ఇస్తానని మాట ఇచ్చి భార్యను విడిపించడమే తెలివైనటువంటి పని. కుమారులతో మరణం కదా, అష్టమ గర్భం కదా. అసలు పుట్టిన వాళ్ళని ఇచ్చేస్తాను ప్రస్తుతం, నువ్వు చంపుకుంటావో ఏం చేస్తావు, దేవకీదేవిని మాత్రం రక్షించాలి నువ్వు, నీ పిల్లల్ని నీకు ఇచ్చేస్తాను అని అంటమే మంచిది. కుమారులను ఇస్తాను కొడుకులనిచ్చెదన్ అని సతిన్ విడిపించుట నీతి. ఇప్పుడు ప్రస్తుతం నేనేం చెయ్యాలి అంటే కొడుకులన్ ఇచ్చెదనని సతిన్ విడిపించుట నీతి. ప్రస్తుతం కొడుకులను ఇస్తాను అని మాట ఇచ్చి తన భార్యను విడిపించడం తెలివైనటువంటి పని. వీడెప్పుడు వదిలితే తర్వాత కొడుకులు పుట్టేనాటికి పరిస్థితులు తారుమారవ్వవా? ప్రస్తుతం రక్షించుకుంటాను, కొడుకులు పుడతారు, అబో సంవత్సరం, ఆ తర్వాత ఎవడు ఏమిటో, రాజెవడో రెడ్డెవడో అంటాం కదా, అలాగే ఏం జరుగుతుందో ఎవడికి తెలుసు. నాటికి దైవగతి అడ్డుపడకపోతుందా? ఆ దైవం ఏదైనా రక్షించలేకపోతాడా? ఏదో ఉపాయం ఉండదా అని 8వ గర్భంలో పుట్టినవాడు వీడిని సంహరిస్తాడని సూటి అయినటువంటి మాటలు వినువీధిలో నుంచి వినపడినాయి. అవి ఎందుకు తప్పుతాయి? 8వ గర్భం ఆకాశవాణి పలికింది, ఆ మాటలు వ్యర్థం కావు. త్వరగా నా భార్యను విడిపించడం మంచిది అని ఆలోచించాడు వసుదేవుడు. వసుదేవుడు క్షణకాలం ఆలోచించి ఇన్ని ఆలోచించాడు. ఆయన తన భార్యను రక్షించుకోవాలి అనుకున్నాడు. పుట్టినటువంటి బిడ్డలను నీకు ఇచ్చేస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అని అనాలనుకున్నాడు.
దేనికన్నాడు అంటే, అనుకున్నాడు అంటే, ప్రస్తుతం ఈ ఆపదని గనక తప్పిస్తే కొన్ని రోజుల తర్వాత ఏం జరుగుతుందో, అగ్నిలో అడవిలో దావానలం దగ్ధం చేసేటువంటి అగ్ని ఈ చెట్టు దాకా వచ్చి పక్కకు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతల్లా ఎన్ని చూస్తున్నాం మనం. వర్షం కురుస్తుంది అనుకొని ఉంటే ఆ మేఘం కాస్త పక్కకు వెళ్ళిపోతుంది. ఎన్ని జరగటం లేదు మనకు. కాబట్టి ఏది ఎలా జరుగుతుందో ఎవడికి తెలియదు. తిన్నన్ని పలుకులు పలుకుచూ మర్యాదతో కూడినటువంటి మంచి మాటలు క్రూరుడైనటువంటి కంసుని గౌరవించి సంస్తుతించాడు. వసుదేవుడు కంసుని దగ్గరకు వెళ్ళి తీయనేటువంటి మాటలతో స్తుతించాడు కంసుణ్ణి. మనస్సులో మంటగా ఉన్నా పైకి నవ్వు ముఖంతో అనునయంగా నేర్పుగా అంటున్నాడు వసుదేవుడు. లోపల భయం ఉన్నది, లోపల కంసుడంటే కోపం ఉన్నది. ఇలా నిర్దాక్షిణ్యంగా తన భార్యైనటువంటి దేవకీదేవిని చంపడానికి ఉద్యుక్తుడవుతున్నాడే అని గనక పోట్లాడితే బలం జాలదు. మనస్సులో ఆవేదన ఉన్నది, కానీ మెల్లగా పలుకుతున్నాడు వసుదేవుడు. పలుకుతున్నాడు అనునయనంగా కంసునితో. ఏమని? బావా బావా ఆగు, ఈమెకు పుట్టేటువంటి కొడుకు వలన కదా నీకు మరణం. అశరీరవాణి ఆకాశవాణి ఏమని పలికింది? దేవకీదేవి యొక్క అష్టమ గర్భం నిన్ను సంహరిస్తుంది రా కంస అని కదా పలికింది. దేవకీదేవికి పుట్టేటువంటి కొడుకుల వల్ల కదా నీకు మరణమని ఆకాశవాణి పలికింది. అందుకు కదా నీ కోపం. దేవకీదేవి అంటే నీకు ఇష్టమే, దేనికని కోపం నీకు? నన్ను చంపేటువంటి కొడుకుని కంటావా అని కోపం నీకు. ఒక పని చేయి, ఈమెకు పుట్టినటువంటి కొడుకులందరినీ వరుసగా నీకు సమర్పిస్తాను. ఈమెకు పుట్టినటువంటి కొడుకులందరినీ నీకు వరుసగా సమర్పిస్తాను. వారిని నీవు చంపుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ దేవకీదేవిని విడిచిపెట్టు. బావా నా మాట విను, ఈమె కాదు నీకు కోపం. అసలు ఈమె చక్కగా రథం తీసుకొని అత్తవారింటికి పంపిస్తున్నావే, ప్రేమ ఉన్నదిగా నీకు. ఇప్పుడు హఠాత్తుగా దేవకీదేవి మీద కోపం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే ఆమెకు పుట్టేటువంటి బిడ్డ తనను చంపుతాడని కోపం వచ్చింది, అంతేనా? కాబట్టి ఆ బిడ్డలందరూ నీకు ఇచ్చేస్తాను, నీ ఇష్టం చేసుకో, దేవకీదేవిని మాత్రం విడిచిపెట్టు. వసుదేవుడు ఇలా చెప్పగానే కంసుడు ఒక్కసారి ఆలోచించాడు. సంతోషించాడు. మంచి గుణాలు గ్రహించేటువంటి వాడిలాగా ప్రవర్తించాడు. అలాగా అలాగా మంచి గుణాలు కలిగిన వాడిలా నటించాడు. భయపడుతున్నటువంటి చెల్లెల యొక్క కొప్పుముడిని విడిచిపెట్టాడు. ఇంటికి వెళ్ళిపోయినాడు. పో, అలాగే నాకు కొడుకుల మీదనే కోపం కానీ దేవకీదేవి మీద కోపం లేదు, వెళ్ళిపో. వసుదేవుడు కూడా బ్రతికి బయటపడ్డాను కదా అనుకొని భార్యతో కలిసి మందిరానికి వెళ్ళిపోయి సంతోషంగా ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచింది.
కంసుని చేత నిరంతరం బాధలు పడి దేవకీదేవి అందరూ దేవతల భావము తాను పొంది ఏడాదికి ఒక్కొక్కరు చొప్పున 8 మంది కొడుకులని ఒక్క కూతుర్ని కన్నది దేవకీదేవి. ఆమె మొదటి కుమారుడు పుట్టిన వెంటనే మొదటి కొడుకు పుట్టాడు. ఇలా ఆమె వరుసగా కండి. ఇప్పుడు ప్రస్తుతం మొదటి కుమారుడు పుట్టగానే వసుదేవుడు ధైర్యం తెచ్చుకున్నాడు. కంసుడికి మాట ఇచ్చాడు కదా, దేవకీదేవికి పుట్టినటువంటి బిడ్డలందరినీ నీకు ఇస్తాను, నీ ఇష్టమైన చేసుకోమన్నాడు. బిడ్డ పుట్టాడు. ఆ పుట్టినటువంటి కుమారుని తీసుకున్నాడు, కంసుడింటికి తీసుకొని వచ్చాడు, కంసుడికి ఇచ్చేశాడు. ఆశ్చర్యం కలిగింది కంసుడికి. ఆడిన మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి వసుదేవుడు, మామూలు వాడు కాదు. సత్యమే గొప్పది కదా. ఏమన్నాడు ఆయన వసుదేవుడు? దేవకీదేవికి పుట్టినటువంటి బిడ్డలందరినీ నీకు ఇస్తాను, కానీ దేవకీదేవిని విడిచిపెట్టు అన్నాడుగా. పలికిన పలుకులు తిరగక, పలికిన పలుకులు తిరగక సొలయక వంచన లేక సుతులన్ రిపునకున్ కలయగనిచ్చిన ధీరుడు. ఈ వసుదేవుడు ఎలాంటి వాడు? పలికిన పలుకులు తిరగక, పలికిన పలుకులు తిరగక సొలయక వంచనములేక సుతులన్ రిపునకున్ కలగగ ఇచ్చిన ధీరుడు ఇలా వసుదేవుండు దక్క ఇతరుడు కలడే. పరీక్షిన్ మహారాజా, శుకయోగీంద్రుడు చెబుతున్నాడు పరీక్షిన్ మహారాజుతో, ఇచ్చినటువంటి మాట తప్పకుండా, ఇచ్చినటువంటి మాట తప్పకుండా, తాత్సారం లేకుండా, మోసం లేకుండా, దిగులు బెంగ లేకుండా కన్న కొడుకులను శత్రువునకు అప్పగించినటువంటి ధీరుడు వసుదేవుడు తక్క ఈ భూమిలో ఎవరున్నారు? వసుదేవుడంటే అంత గొప్పవాడు. వసుదేవుడు ఆడిన మాట తప్పనటువంటి వాడు, తన కొడుకులను సమర్పించినటువంటి వాడు, ఇచ్చిన మాట తప్పకుండా, అది గొప్ప విశేషం. పల్లికిన్న పల్లుకులు తిరగక, పల్లికిన్న పల్లుకులు తిరగక సొలయక వంచనములేక సుతులన్ రిపునకున్ కలయగనిచ్చిన ధీరుండు ఇలా వసుదేవుండు దక్క ఇతరుడు కలడే.
సత్యమునందు నిశ్చలంగా నిండినటువంటి బుద్ధి కలిగటం కష్టమైనటువంటి పని. నిలబడి బుద్ధిమంతునికి, సత్యమును నమ్ముకున్నటువంటి బుద్ధిమంతునికి ఇది కష్టమైనది కాదు, సత్యమే గొప్పది అనుకుంటాడు అతను. జ్ఞాని అయిన వాడికి ఇష్టమైనదంటూ ప్రత్యేకంగా ఉండదు. సకలం ఇది వచ్చింది కదా అని ఎగిరిపడడు, పోయింది కదా అని బాధపడడు జ్ఞాని. సమదర్శిన పండితా సమదర్శిన స్థితప్రజ్ఞ, సుఖములు దుఃఖములు సమానంగా భావిస్తాడు జ్ఞాని. కష్టం సమానంగానే ఉంటాడు, సుఖం సమానంగానే భావిస్తాడు. అజ్ఞాని కదా, మమకారములతో ఉన్నటువంటి అజ్ఞానంతో ఉన్నటువంటి వ్యక్తి, జ్ఞాని కానటువంటి వ్యక్తి, బుద్ధిమంతుడు కానటువంటి వ్యక్తి సుఖం కలిగినప్పుడు పొంగి, కష్టం కలిగినప్పుడు కృంగిపోతాడు, బాధపడతాడు. అజ్ఞాని అయినటువంటి వాడికి అపకారమంటూ వేరే ఏమీ ఉండదు. జ్ఞానికి ఒకడు దూషించినా కూడా బాధపడడు. అజ్ఞాని తనను దూషిస్తే ఎదుటి వాణ్ణి హింసిస్తాడు, పొగిడితే అతన్ని ఎంతో గౌరవిస్తాడు. కానీ దూషణ భూషణలు, సంతోషాలు ద్వంద్వాతీతం. ఈ ద్వంద్వములు ఉన్నవే వీటికి అతీతమైనటువంటి వాడనమాట. సుఖ దుఃఖాలకు దుఃఖేష్వనుద్విగ్నమనాగా సుఖేషు విగత స్పృహ. సుఖమునందు పొంగక దుఃఖమునందు కృంగక ఉండేటువంటి వాడు ధీరుడు. ఆ ధీరుడే వసుదేవుడు. పరమేశ్వర భక్తుడైనటువంటి వానికి ఇతరులకు ఇవ్వరానిదంటూ ఏమీ ఉండదు. తన కొడుకుని ఇచ్చేస్తాడు, చివరికి తానైనా ఇచ్చేస్తాడు, తను సమర్పించుకుంటాడు భగవంతునికి. ఇది పోయిందే, ఇది ఉన్నదే అని అనుకోడు. సత్యం ఈ విధంగా సత్యము తప్పకుండా కొడుకును తీసుకొని వచ్చినటువంటి, కొడుకుని తీసుకొని అప్పగించినటువంటి వసుదేవుని చూచాడు కంసుడు. ఆ ఏమది, నిజంగా కొడుకుని చంపమంటావా, కొడుకుని ఇస్తున్నావా? ఆశ్చర్యం కలిగింది కంసుడికి. ఎవ్వడిస్తాడండి కొడుకుని? నవమాసాలు మోసినటువంటి ఆ దేవకీదేవి ఎంత బాధపడిందో. నిలుపుకున్నటువంటి మెచ్చుకున్నాడు కంసుడు. బావను చూచి ఆశ్చర్యం కలిగింది. ఇదిగో నేను ఆడిన మాట తప్పకుండా కొడుకునిస్తున్నాను. నువ్వు దేవకీదేవిని ఆనాడు విడిచిపెట్టావు కదా బావా, ఇదిగో కొడుకును నీకిస్తానన్నానుగా, తీసుకో అనగానే కంసుడి హృదయం ఒక్కసారి చెలించింది. బావా వసుదేవ, నీ ఈ కొడుకును నువ్వే తీసుకొని వెళ్ళిపో, అక్కరలా ఈ కొడుకు. వీడి వలన నాకు భయము లేదు, వీడి వలన నాకు కోపము లేదు, నాకు 8వ పుత్రుడే నాకు కావాలి, వాడే నా పాలిట శత్రువు, వాడు పుట్టిన వెంటనే వాణ్ణి వధిస్తాను, ఈ పిల్లవాడిని తీసుకొని వెళ్ళిపో. బావా, ఈ పిల్లవాడి యందు నాకు ప్రేమ లేదు, ఈ పిల్లవాడి యందు నాకు కోపమూ లేదు, అసలు ఈ పిల్లవాడితో నాకు సంబంధమే లేదు.
నిజంగా ఆడిన మాటకై నీ పుత్రుని తీసుకొని వచ్చావు. ఎంత గొప్పవాడివి బావా, ఎంత సత్యసంధుడివి బావా. ఇలాంటి నీ సత్యసంధత ముందు నేను తల వంచవలసిందే. యథార్థం చెబుతున్నాను విను. అసలు ఈ కొడుకుతో నాకు పని లేదు, తీసుకొని వెళ్ళావు. నాకు 8వ అష్టమ గర్భంలో 8వ పుత్రుడే నా పాలిట మృత్యుదేవత. అందుచేతనే ఆ 8వ బిడ్డను నేను చంపేది చంపేదే, అప్పుడు తీసుకురా. కంసుడిలా అనగానే వసుదేవుడు కొడుకును తీసుకుని తిరిగి వెళ్ళిపోయినాడు. కానీ అతనికి సంతోషంగా లేదు. దేనికని లేదు? తాను ఆడిన మాట నిలబెట్టుకున్నాడు. కానీ కంసుడి మనస్సు మంచిది కాదు కదా. దుష్ట స్వభావుడైనటువంటి కంసుడి మాటలు నిలబెట్టుకుంటాడా? బిడ్డలందరినీ రక్షిస్తాడా? మళ్ళీ చంపుతానంటాడా? సంతోషం లేదు. ఎప్పుడు ఏమి చేస్తాడో పిచ్చోడి చేతిలో రాయి. వసుదేవుడైతే తాను సత్యసంధుడై ఆడిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానుభావుడైనాడే కానీ కంసుడు అలాంటివాడా? కంసుడి మనస్సు తెలుసు వసుదేవుడికి. కంసుడు దుష్టభావం కలిగిన వాడు, కంసుడు దుష్ట చర్యలు చేసేవాడు. మనస్సు అన్యత్, వచః అన్యత్, కర్మణః అన్యత్, దురాత్మన. అతడు దురాత్ముడు. మాట వేరు, మనస్సు వేరు, కర్మ వేరు, మూడు రకాలుగా ఉంటాయి. కానీ వసుదేవుడో మనస్సేకం వచస్యేకం కర్మణీయేకం మహాత్మనం. అతడు మహాత్ముడు. ఏదైతే మనస్సులో అన్నాడో, ఏదైతే మాటలో అన్నాడో అదే చేతల్లో చేస్తాడు. ఇదే సత్యసంధత. కానీ కంసుడిలో ఉన్నదా? కంసుడు అనగానే కొడుకును తీసుకొని వెళ్ళాడే కాని వసుదేవుడు మరల అతనికి సంతోషం లేనే లేదు. దుష్ట స్వభావముడైనటువంటి కంసుని యొక్క మాటలు విని ఎప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటూ ఉండగా, ఉలికి పడుతూ ఉండగా, ఇలా ఉండగా ఒకనాడు కంసుడి దగ్గరికి నారదుడు వచ్చాడు. నారాయణ నారాయణ, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా దేవదేవ. నారాయణుడు నారాయణ స్మరణ చేసుకుంటూ వచ్చాడు. పనిగట్టుకొని కంసుడింటికి వచ్చాడు నారాయణుడు, నారదుడు. దేనికని? ఇంకా వీడి పాపం పెరిగితేనే గాని నారాయణుడు తొందరగా రాడు. కాబట్టి కంసుడి ఇంటికి కావాలి అని నారదుడు వచ్చాడు. పనిగట్టుకొని వచ్చాడు. ఏకాంతంగా కంసుణ్ణి కలుసుకున్నాడు నారదుడు. కంస, దేనికని అలా ఉన్నావు? జరిగింది మొత్తం చెప్పాడు. ఆకాశవాణి 8వ గర్భం నన్ను సంహరిస్తుంది అని చెప్పాడు. అందుకని ఆమెను బంధించబోయి చంపుదామనుకున్నటువంటి వాడిని వసుదేవుడు పలికినటువంటి మాటలకు విడిచిపెట్టాను. నన్ను తీసుకొని వచ్చాడు. నిన్ననే కొడుకు పుట్టాడు, కొడుకునిస్తానన్నాడు, కొడుకులందరినీ ఇస్తానన్నాడు, ఒకని కాదు కొడుకులందరినీ ఇస్తానని మొదటగా కొడుకు పుడితే కొడుకును తీసుకొని వచ్చాడు. నారదా, నేనే వద్దులే వెళ్ళిపో అన్నాను. నాకు అష్టమ గర్భమే శత్రువు కానీ అతన్ని మాత్రం నేను చంపుతాను, మిగతా వాళ్ళని చంపని పంపించేశాను.
అని ఈ విషయములన్నీ కంసుడు నారదునితో చెప్పాడు. అప్పుడు కంసరాజా, వ్రేపల్లెలో ఉన్నటువంటి నందుడు మొదలైన వారు, వారి భార్యలు, కుమారులు, బంధువులు, దేవకి మొదలైనటువంటి స్త్రీలు, వసుదేవుడు, అసలు ఈ యాదవులందరూ ఎవరనుకున్నావు? ఈ యాదవులందరూ దేవతలు, గుర్తుపెట్టుకో. మెల్లగా నారదుడు కంసునికి చెబుతున్నాడు, పిచ్చివాడవై పిల్లల్ని వదిలిపెడతావా? ఈ యాదవ కులంలో పుట్టినటువంటి వీళ్ళందరూ దేవతలే, మానవులు కాదు. నీవు రాక్షసుడివి. సర్వదేవతామయుడైనటువంటి చక్రధారి విష్ణువు దేవకీదేవి గర్భాన జన్మించబోతున్నాడు. భూమిని పాడు చేయడానికి పుట్టినటువంటి దుష్ట దైత్యులందరినీ అతడు సంహరించబోతున్నాడు. నారాయణుడే అవతరించబోతున్నాడు దేవకీదేవి గర్భాన. తెలుసుకో, నిన్ను సంహరించేది అతడే, తెలుసుకో. యదువీరులందరూ దేవతలే, తెలుసుకో అని చెప్పి నారదుడు దేవలోకానికి పయనమవుతున్నాడు. కంసుని యొక్క మనస్సు ఆవేదన చెందుతున్నది. అద్భుతమైనటువంటి శ్రీకృష్ణ అవతారం, శ్రీకృష్ణమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్రను వినండి. సకల పుణ్యములతో ఉండి పాపకార్యముల నుండి విముఖులవ్వండి. అట్టి పుణ్యమైనటువంటి చరిత్రను వింటున్నటువంటి మీకందరికీ సమస్త శుభములు కలగాలని శ్రీకృష్ణ స్వామివారిని ప్రార్థిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.